నమస్తే ప్రజలారా, తన్నీరు Harish Rao ట్రబుల్ షూటర్, 7 సార్ల ఎమ్మెల్యేగా, 2 సార్ల మంత్రిగా, నార్మల్ మంత్రిత్వ శాఖలు కాదు ప్రజలారా, 2014 నుండి 2018 వరకు ఇరిగేషన్ మంత్రిగా, అట్లే 2019 నుండి 2023 వరకు ఫైనాన్స్ మంత్రిగా, హెల్త్ మినిస్టర్గా, ఇక మరీ ముఖ్యంగా BRS పార్టీకి తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ ఏ ఆపద వచ్చినా మనోడు పోయి సాల్వ్ చేసి ట్రబుల్ షూటర్ అనిపించుకునే హరీష్ అన్నకు ఈరోజు 20 లక్షల రూపాయలు లేక ఇల్లు కుదవబెట్టిండు ఒక విద్యార్థి చదువు కోసం. హరీష్ అన్న, మీ పార్టీ కార్యకర్తలు, నీ అభిమానులు నమ్ముతారా ఈ విషయం? నీ దగ్గర 20 లక్షల రూపాయలు లేక నీ ఇల్లు కుదవబెట్టి పాపం ఒక మెడికల్ విద్యార్థికి సాయం చేసినావు అన్న విషయం ఇవ్వాలని నమ్ముతారా అన్న? నీ పక్కనున్నోళ్ళే నమ్మరన్నా. ఎందుకన్నా ఈ PR స్టంట్లు? ఇంకెన్ని రోజులు ఈ జిత్తుల మారి నాకు కేశాలు వేస్తావు Harish Rao? ప్రజలారా, అసలు విషయం ఏంటంటే ఒక మెడికల్ విద్యార్థి కోసం ఆమె ఎంబీబీఎస్ అయిపోయింది, పీజీ రాసింది, ఎంఎస్ ఆప్థమాలజీలో సీట్ వచ్చింది, మహబూబ్నగర్ ఎస్వీఎస్ కళాశాలలో ఆమెకు పీజీ సీట్ వచ్చింది. ఆమె చదువుకోవడానికి డబ్బులు లేవు, అంటే ఫ్రీ సీటే కానీ ట్యూషన్ ఫీజు కట్టడానికి సంవత్సరానికి 7.5 లక్షలు, ఇట్లా 3 సంవత్సరాలు పీజీ చేయడానికి 22.5 లక్షలు అయితే ప్రజలారా. అయితే వాళ్ళ నిరుపేద కుటుంబం, వాళ్ళ డాడీ టైలర్ షాప్లో చేస్తాడు, ఈమెకి ఇంకా ముగ్గురు చెల్లెలు ఉన్నారు. సంతోషమైన విషయం ఏంటంటే ఈ ముగ్గురు చెల్లెలు కూడా ఇప్పుడు ఎంబీబీఎస్ చేస్తూ ఉన్నారు. అయితే ప్రజలారా, ఈ పీజీ సీటు కాపాడుకోవడానికి వాళ్ళ దగ్గర డబ్బులు లేవని Harish Rao గారి దగ్గరికి వెళ్తే, ఈ హరీష్ అన్న మేధోడు మామూలుగా ఉంటుందా? దేని నుండి అయినా, ఏ ఇష్యూ నుండి, ఏ లొల్లి నుండి అయినా మన హరీష్ అన్న తనకంటూ తన ప్రత్యేక గుర్తింపు చూపించుకుంటాడు. కాబట్టి ఇక ఈ అమ్మాయి చదువు విషయంలో కూడా వదలలే ప్రజలారా. మనోడికి మెదడుకు మేత పెట్టి బాగా ఆలోచించే ఉంటాడు. ఎందుకంటే జిత్తుల మారి వేషాలన్నీ Harish Rao దగ్గరనే ఉంటాయి కదా. వాళ్ళు డబ్బు కోసం వచ్చిళ్ళు, సహాయం కావాలి, నేను సాయం చేసే పొజిషన్లు ఉన్నా, కానీ ఒక్క ఫోన్ చేస్తే ఎవరైనా 20 లక్షలు ఇస్తారు ప్రజలారా. Harish Rao 7 సార్లు ఎమ్మెల్యే గెలిచిండు, 2 సార్లు మంత్రిగా చేసిండు, ఇప్పుడు BRS పార్టీల కేసీఆర్ తర్వాత పెద్ద దిక్కు ఆయనే. ఆయన దగ్గర 30-40 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అంటే పార్టీ మారేటట్టు ఫిరాయించేటట్టు ఉన్నారు. 25 ఏళ్ళ రాజకీయ అనుభవంలో 20 లక్షల రూపాయలు హరీష్ రావుకు ఒక ఫోన్ చేస్తే రావా ప్రజలారా? బట్ ఈయన ఏం ఆలోచించిండంటే ఫోన్ చేయించి వాళ్ళకి ఇస్తే నాకేమొస్తుంది ఇలా అని ఆలోచించి తెలంగాణ రాష్ట్రం అంతా మళ్ళీ మనం చేసే సాయం గురించి 2-3 రోజులు మాట్లాడుకోవాలని చెప్పి తనకు సిద్దిపేటలో ఉన్న ఇల్లును మార్టిగేజ్ చేయించి లోన్ ఇప్పించిండు ప్రజలారా. ఒక్క విషయం ఏంటంటే వాళ్ళ పాపం నిరుపేద కుటుంబం, మంచిగా చదువుకున్నారు, వాళ్ళకి సీట్ వచ్చింది, చదువుకోవడానికి డబ్బులు కావాలి, Harish Rao సాయం చేసిండు, ఓకే. కానీ దాన్ని ఏ లెవెల్లో PR marketing చేసిండు ప్రజలారా తెలంగాణ రాష్ట్రం అంతా. 10 ఏళ్ళు మాజీ మంత్రిగా చేసిన నీకు మీ పిఏకి ఫోన్ చేస్తే 5 నిమిషాల వాళ్ళ అకౌంట్లో 20 లక్షలు వేయడా? లేకపోతే సంవత్సరానికి 7.5 లక్షలే కదా, సంవత్సరం సంవత్సరం కట్టలేడా? మంచి పని చేసినావు డబ్బులు ఇచ్చి, అది వేరే విషయం. కానీ నువ్వు ఇల్లు కుదవబెట్టినావు చూడిడా, అంటే నువ్వు 20 లక్షల రూపాయలు వాళ్ళకి క్యాష్ ఇస్తే ప్రజలందరూ వేల కోట్లు ఉన్నాయి, ఆయనకేంది వందల వేల కోట్లు ఉన్నాయి, 20 లక్షలు ఇస్తే పోయేదేమున్నదని అనుకుంటారని చెప్పి నువ్వు బాగా ఆలోచించి నీ జిత్తుల మారి ఏషం నుండి వచ్చిన ఆలోచన మీ ఇల్లు కుదవబెట్టడం కదా హరీష్ అన్న. నిజం చెప్పు, ఇంతకు దిగజారినావు హరీష్ అన్న అంటే నువ్వు ఒక్క నిమిషం అట్లా అనుకుంటే, నువ్వు పిఏకి చెప్తే మీ సిద్దిపేటలో ఉన్న బిజినెస్ మ్యాన్కో, రియల్ ఎస్టేట్కో, బిల్డర్కో ఫోన్ చేసి డబ్బులు సెట్ చేయడా? కానీ ఉట్టిగా వాళ్ళకి ఇస్తే నాకేమొస్తుంది అనుకోనే కదా ఈ ఆలోచన చేసినావు. చలో హరీష్ అన్న, తెలంగాణలో ఎంబీబీఎస్ అయిపోయి పీజీ కోసం ఎంట్రన్స్ రాసి సీట్ వచ్చిన విద్యార్థులు, నిరుపేద కుటుంబానికి చెందిన విద్యార్థులు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళందరికీ చదివి హరీష్ అన్న, నీ అంత మంచి హృదయం అయితే ఒక్క విద్యార్థికి 20 లక్షల సాయం చేసి నువ్వు తెలంగాణ అంతా 20 కోట్ల ప్రమోషన్ చేసి తెచ్చుకున్నావు కదా హరీష్ అన్న. చూసే ప్రజలారా, సహాయం గొప్పదే కానీ 20 లక్షలు కూడా మనకు పెద్దవి కానీ ఆయనకు పెద్దవి కాదు ప్రజలారా. ఇరిగేషన్ మినిస్టర్ ఉన్నప్పుడు ఆయన చేసిన అవినీతికి ఈ ఇప్పుడిప్పుడు మొన్న మొన్న ఏఈలు ఈఈలు వీళ్ళు దొరుకుతారు కదా ప్రజలారా, గవర్నమెంట్ ఆఫీసర్లు. వాళ్ళ ఇంట్లో 300 కోట్లు 500 కోట్ల అవినీతి దొరుకుతుంది వాళ్ళు ఉట్టి సంతకం పెట్టినందుకు. అంత పెద్ద కుంభకోణం కాళేశ్వరం పేరు మీద చేసిళ్ళు ప్రజలారా వీళ్ళు. ఈయన దగ్గర 20 లక్షలు లేవ్వా? చిన్న అధికారి దగ్గరనే 300-500 కోట్లు దొరికి ఈడీ పేపర్లో పడ్డారు. అంత పెద్ద కుంభకోణానికి మినిస్టర్ ఈయన దగ్గర 20 లక్షలు లేవ్వా? 20 లక్షలు లేక ఈయన సొంత సిద్దిపేటలో ఉన్న ఇల్లు కుదవబెట్టిండా, మార్టిగేజ్ చేసిండా బ్యాంకులా? ప్రజలారా, ఈ ఒక్క విషయమే కాదు, Harish Rao తెలివితేటలు మామూలుగా ఉండయి. సిద్దిపేటలో ఈ బీఆర్ఎస్ కాకుండా కాంగ్రెస్ అయినా బీజేపీ అయినా వేరే పొలిటికల్ పార్టీ లీడర్లను అస్సలు ఎదగనియ్యాడు. వాళ్ళని అసలు దరిదాపులకు కూడా రానియడు ప్రజలారా. వాళ్ళు కొంచెం సోషల్ సర్వీస్ చేస్తూ మెల్లగా ఏదైనా రాజకీయ వైపు అడుగులు వేస్తారంటే కథం, మొత్తం వాళ్ళ బిజినెస్లన్నీ కూల్చి జీరో చేస్తాడు ప్రజలారా. మహామేధావి ఇట్లాంటి రాజకీయాలు చేసుట్లా Harish Rao. ఎంతోమంది మంచి మంచి నాయకులను తొక్కేసిన ప్రజలారా సిద్దిపేటల. Harish Rao 2023 అఫిడవిట్ల ప్రజలారా పబ్లిక్ డొమైన్లో ఆయన పెట్టిన డాక్యుమెంట్ల 2 కిలోల బంగారం, 17 కిలోల వెండి, ఓ 30 ఎకరాల భూమి, ఓ పిస్తోల్ కూడా ఉన్నది, ఓ gun pistol, licensed gun, hand pistol కూడా ఉన్నది. ఇవన్నీ నేను చెప్తలేను అన్న, అఫిడవిట్లు ఉన్నది, పబ్లిక్ డొమైన్లు ఉన్నది. మీరు కూడా గూగుల్లో కొట్టి చూడండి ప్రజలారా. ఈయన అఫీషియల్ ఆస్తులు 2023-22 సంవత్సరంలో మనోడు ఐటీఆర్ 30 లక్షలు కట్టిండు, వాళ్ళ వైఫ్ పేరు మీద కూడా 30 లక్షలు ఐటీఆర్ కట్టిండు. గత 10 ఏళ్లలో మినిస్టర్గా ఉన్నప్పుడు 50,000 కోట్ల ఆస్తి సంపాదించి బినామీ వాళ్ళ పేర్ల మీద పెట్టి ఇప్పుడు 20 లక్షల కోసం తన ఇల్లు మార్టిగేజ్ చేపించి మంచి స్టంట్ వేసిండు ప్రజలారా. సహాయం చేసుడు గురించి కాదు, సహాయం చేసిండు అక్కడ వరకు సంతోషం. కానీ ఇన్ని వేల కోట్ల ఆస్తున్నా ఒక్క ఫోన్ కొడితే అన్ని పనులు జరిగే హరీష్ అన్న ఎంత జిత్తుల మారి నాకు కేశం వేసినావు అన్న ఇల్లు కుదవబెట్టి. హరీష్ అన్న అభిమానులు కానీ బీఆర్ఎస్ కార్యకర్తలు కానీ మీ గుండె మీద చేసుకొని చెప్పండి అన్న, హరీష్ అన్న దగ్గర 20 లక్షలు లేవా? హరీష్ అన్న ఫోన్ చేస్తే ఎవరు 20 లక్షలు కూడా ఇయ్యరా? అంత పాతాళానికి పడిపోయింది అయింది కాదు కదా, మరి ఎందుకు ఇల్లు కుదవబెట్టుడు ఎందుకు? అభిమానులు బీఆర్ఎస్ కార్యకర్తలందరూ ఏదో గొప్పతనంగా బయటికి పోతుందని అనుకోకండి, ఇంకా నమ్మి మోసపోకండి అట్లాంటి రాజకీయ నాయకులకు. 20-30 ఏళ్ళ కింద నమ్మేది ప్రజలు ఇప్పుడు నమ్మరు అట్లా. కింద కామెంట్లు చూడండి సోషల్ మీడియాలల్లా, మీకే తెలుస్తుంది, మీకే అర్థమవుతుంది మీ నాయకుడు చేసేది ఏందో. ఏ ప్రజలారా, ప్రభుత్వ విద్య గురించి మాట్లాడుకుంటే ఎంతమంది డిగ్రీలు చేసి బయటకు వచ్చి రెడీగా డాక్టర్ కావడానికి, రెడీగా ఓ పైలట్ కావడానికో, మెరైన్ ఇంజనీరింగ్ కావడానికో ఆ విద్యార్థులను తయారు చేస్తాను ప్రజలారా. వెనకటి నుండి ఉన్న సిస్టమే, కేజీ టు పీజీ అంటారు, డిగ్రీకి పట్టా ఇస్తారు, బయట నిల్చోబెడతారు, చలో నిరుద్యోగుల గుంపులో పోయి పోరాటం చేయాలని. ఒక నిరుపేద కుటుంబం నుండి వచ్చిన ఒక మెడికల్ విద్యార్థికి రూపాయి ఖర్చు లేకుండా డాక్టర్గా తయారు చేసి పెట్టదు మన ప్రభుత్వం. ఒక పైలట్ అయిదామనుకున్న ఒక వ్యక్తికి పైలట్ అయ్యేంత స్థాయికి తీసుకుపోదు ఈ ప్రభుత్వం. వచ్చిరాని డిగ్రీలు చదివిస్తుంది, పట్టా చేతిలో పెడుతుంది, చలో అంటది. ఒక మెరైన్ ఇంజనీర్ని తయారు చేసిందా, ఒక సైంటిస్ట్ని తయారు చేసిందా? వెనకటి నుండి చదివే వచ్చిరాని చదువులు డిగ్రీ పట్టా చేతిలో పెడుతుంది, కథం.
ఎన్ని లోపాలున్నాయి మన విద్యా వ్యవస్థలో. హరీశ్ రావు, నీకు ఇవన్నీ తెలియదా? విద్యా సంస్థను ఎందుకు మార్చలే? నువ్వు గత 10 ఏళ్లలో పార్టీకి పెద్ద స్థాయిలో ఉన్నావు, మంచి మినిస్టర్ పొజిషన్లు ఉన్నావు కదా, హెల్త్ కానీ ఎడ్యుకేషన్ కానీ ఎందుకు తీసుకురాలే మంచి మంచి రూల్స్, మంచి చేంజెస్? ప్రజలారా, మేము విద్యార్థులు రాజకీయ పార్టీ తరఫున మేము చెప్పేది ఇదే, రాజకీయ వ్యవస్థ మారాలి. ఈయన 20 లక్షలు ఇచ్చి ఒక విద్యార్థికి చదివిపిస్తాడు, సంతోషం. ఈ ఇయర్లో ఒక్క విద్యార్థిని డాక్టర్ని చేసిండు అనుకో హరీశ్ రావు, మరి పోయిన ఇయర్, నెక్స్ట్ ఇయర్లో ఎంతమందికి చేస్తాడు? పాపం ఆయన కూడా ఒక్కడైనా ఎంతమందికి చేస్తాడు? హరీష్ అన్న ఓట్ల కోసం, సానుభూతి కోసం ఇవన్నీ చేసుడు బంద్ చేయి. ఇప్పటికైనా ఏమన్నా రాజకీయంలో మార్పు తీసుకురా. ప్రపంచ స్థాయిలో ఉన్న ఉద్యోగాలకు మనం ఎంతమందిని సిద్ధం చేస్తాం మన విద్యార్థులను? బయట ప్రపంచంలో ఉన్నత స్థాయి ఉద్యోగాలని మన విద్యార్థులు దానికి తగ్గట్టుగా ఉన్నారా? అట్లాంటి విద్య తెలంగాణ ప్రభుత్వం ఇస్తుందా? ఈ 2025లో కూడా మనం ఉచితంగా ఒక డాక్టర్ను, ఒక ఇంజనీర్ను, ఒక పైలట్ను, ఒక కెప్టెన్ను, ఒక సీఏనో తయారు చేపియలేకపోతాం ప్రభుత్వం తరఫున లక్షల కోట్లు ఖర్చు పెట్టి విద్య మీద, వైద్యం మీద. అంటే లోపమేడుంది ప్రజలారా? ఖర్చు పెట్టడానికి ప్రభుత్వం దగ్గర డబ్బు ఉంది, చదువుకోవడానికి విద్యార్థులు ఉన్నారు, అమలు చేయడానికి రాజకీయ వ్యవస్థ లేదు, అధికారులు మంచిగా లేరు. ప్రజలారా, మేము చెప్పేది ఒకటే, రాజకీయం వ్యవస్థ మారాలంటే సామాన్యులు రాజకీయం చేయాలి. వ్యవస్థ మారాలంటే మారదు ప్రజలారా, మనందరం వచ్చి కలిసి మారుస్తే మారుతుంది. ఆ మమత అనే అమ్మాయికి హరీశ్ రావు సాయం చేసినట్టు ఈ సంవత్సరం, ఈ రోజు, ఈ క్షణం ఎంతమంది విద్యార్థులు డబ్బులు లేక, వాళ్ళు అనుకున్న చదవలేక జీవితంలో వెనుకబడతా ఉంటారు ప్రజలారా. అన్ని అవకాశాలున్న తెలంగాణలో, భారతదేశంలో రాజకీయ నాయకుల దోపిడీ వల్ల మనం వెనుకబడతాం. కాబట్టి మీరందరూ మన విద్యార్థుల రాజకీయ పార్టీతో కలిసి ముందుకు పోవాలి, సమాజాన్ని బాగు చేసుకోవడానికి మీరు మాతో నడవాలి ప్రజలారా అని తెలియజేస్తూ, అట్లే మా విద్యార్థుల రాజకీయ పార్టీ ఆశయము, ఉద్దేశము మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని కింద కామెంట్ చేయాలని తెలియజేస్తూ, జై తెలంగాణ, జై VRP.